Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేనేం బాగాలేను ఫ్రెండ్స్, నాకు చాలా బాధగా ఉంది. 1 వీక్ నుంచి నా మనసు నా మనసులో లేదు, లోన్లీగా ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉన్నాను. ఆ సిచ్యువేషన్ ఏంటో మీతో షేర్ చేసుకుంటానండి. మార్నింగ్ చూడండి, 5 నిమిషాలు తక్కువ 5 అవుతుంది. 5 కల్లా మా ఊరు నుంచి విజయవాడ వెళ్ళే బస్సు ఉంది. ఆ బస్సు ఫ్రీ, మా హస్బెండ్ ఫ్రీ బస్ పెట్టారు కదా మన ఏపీ ప్రభుత్వం, వెళ్తావా అన్నారు. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు మేము ట్రైన్ జర్నీయే చేస్తాము. ఇంకా ఇండ్లు వాకిలన్నీ శుభ్రం చేసేసి ఊడ్చి ముగ్గేసేసి ఇంట్లో పూజ చేసి ఇద్దరం బయలుదేరుతున్నామండి. 5 మినిట్సే ఉంది, బస్సు అందిద్దా లేదా అని క్వశ్చన్ మార్కు, ప్లస్ ఇంతకీ అది ఫ్రీ బస్సా డబ్బులా అని ఆలోచిస్తున్నాను. నా పుట్టింటికి ఇంతకీ రూపాయి ఖర్చు పెట్టకుండా జిల్లాలు జిల్లాలు దాటి వెళ్ళానండి. అది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లైక్ ఇచ్చి చూడండి. ఇంకా మా హస్బెండ్ నేను ఇంటికి తాళం వేసి బయలుదేరుతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి 2 కిలోమీటర్లు ఉంటుందండి బస్ స్టాండు. నేను ఇంట్లో పనంతా చేసేసుకొని స్నానం చేసి పూజ చేస్తుంటే మా హస్బెండ్ బ్యాగ్ అంతా సర్దేశారు. ఇన్ని సంవత్సరాలు నా పెళ్ళైన తర్వాత మా హస్బెండే బ్యాగ్ సర్దారు. ఇంకా బ్యాగ్ సర్ది మా హస్బెండ్ చెప్తున్నారు, ఆధార్ కార్డు ముందు జిప్పులో బ్యాగ్లో పెట్టాను అని ఇక్కడ బండి మీద అన్నీ చెప్తున్నారు జాగ్రత్తలు, చూసుకో ముందు జిప్పులో ఉంది అంటే సరే సరే అంటున్నాను. ఇంతకీ బస్సు ఉంటుందా వెళ్ళిపోద్దా, అది ఫ్రీ బస్సా లేకపోతే డీలక్సా అని క్వశ్చన్ మార్కు తోటి బయలుదేరామండి ఇద్దరం. మా ఇద్దరికి ఐడియా లేదు, ఎందుకంటే మేము ఎప్పుడు బస్సు ప్రయాణం చేయలేదు. 5-6 అవర్స్ బస్ ఎప్పుడైనా ట్రైన్కి వెళ్తాం కాబట్టి. ప్రశాంతంగా ఉంది మా ఊరు అంతా నిద్రపోతా. ఇంకా సెంటర్కి వచ్చేసామండి. టైం చూడు అంటున్నారు మా హస్బెండ్, 5 మినిట్స్ ఉంది అని చెప్తున్నా. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసామండి. ముందు రోజు ఎక్సైట్మెంట్ క్యూరియాసిటీతో అసలు నిద్రపోలేదు. బస్సు ఫ్రీ బస్ కదా, ఎలా ఉంటుంది జర్నీ, ఫ్రీ బస్ ఎక్కుతున్నాను కదా అని ఎక్సైట్మెంట్గా ఉంది. మా హస్బెండ్ ఏమో ట్రైన్కి వెళ్తావా బస్కి వెళ్తావా, ఫ్రీ బస్సు బస్కి వెళ్ళమన్నారు. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసామండి. బస్ స్టాండ్కి రాగానే మా ఎదురుగా డీలక్స్ బస్ ఉంది. ఈ డీలక్స్ బస్ చూసి ఇదేమో విజయవాడ వెళ్ళేది, ఇప్పుడు దీనికి ఎక్కడ రిజర్వేషన్ ఉండదు కదా దీనికని మా ఆయన నేను ఇక్కడ స్లో అయిపోయాము. ఈ డీలక్స్ బస్సుకి రిజర్వేషన్ ఉండదు కదా ఇప్పుడు ఎలాగా అని మా హస్బెండ్ ఆలోచిస్తూ ఉంటే మా ఆయన వెనక నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన ఉందండి విజయవాడ బస్సు. ఇంకా మా హస్బెండ్ డ్రైవర్ని అడుగుతున్నారు, ఇది లేడీస్కి ఫ్రీ బస్సేనా అండి అంటే, ఫ్రీ బస్సే స్టార్ట్ అవుతుంది ఎక్కండి ఎక్కండి అంటే మా హస్బెండ్ పండగ చేసుకో ఇంకా నువ్వు అని బస్సు ఎక్కించి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. మా హస్బెండ్కి నేను పుట్టింటికి వెళ్తుంటే ఎంత బాధోనండి, బస్సు వెనక అలాగే వస్తారు. మా హస్బెండ్ ఏ ఫెస్టివల్స్కి నన్ను పుట్టింటికి పంపించరు, ఏంటో మా హస్బెండ్ అసలు. పీర్ల పండగ ఒక్కదానికే మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాను. ఇన్ని సంవత్సరాల్లో పండగల కంటే పంపారండి. 2 ఇయర్స్ నుంచే నేను పిల్లల హాస్టల్ వంక పెట్టుకుని నా పుట్టింటికి వెళ్తున్నా. ఇంకా ఈ లోపల కండక్టర్ గారు వచ్చి ఆధార్ కార్డు ఇవ్వమ్మా అంటున్నారు. ఇంకా ఆధార్ కార్డు ఇచ్చేసాను. నా ఫస్ట్ ఫ్రీ బస్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటానండి.
దారి పొడవుతున్న నా జర్నీ ఎలా జరిగిందో వీడియో స్కిప్ చేయొద్దు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పుట్టింటికి వెళ్ళానో లేదో చూసేయండి. ఇంకా మా ఊరు బస్ స్టాండ్లోంచి బస్సు బయటకు వచ్చింది. ఇంకా తెలిసిన వాళ్ళు ఈ అక్క నేను బస్సులో కాలు పెట్టంగానే బాగున్నావమ్మా అనింది. నా పార్లర్కి వచ్చింది, నా పార్లర్కి వస్తుంది అక్క. బాగున్నానక్క అని నేను మాట్లాడుతున్నా. ఇంకా ఈ లోపల మా హస్బెండ్కి బాయ్ చెప్పాలి కదా అని అనుకుంటున్నా. ఇంకా అక్క నన్ను చూడంగానే నేను కాలు పెట్టంగానే నన్ను పలకరించాక తనతో అలా మాట్లాడి బాగున్నానక్క అన్నాను. ఇంకా మా ఊరు దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ దాటిన తర్వాత ఖమ్మం బస్ స్టాండ్ వస్తుందండి. ఖమ్మం బస్ స్టాండ్కి వచ్చేసింది డిపోకి. ఇక్కడ చూస్తే బస్సులు డిపోలో అనంతపురంలో మీటింగ్, సీఎం మీటింగ్ జరుగుతా డిపో నుంచి బస్సులన్నీ వెళ్ళినాయి అంటండి. బస్ స్టాండ్లో బస్సులే లేవు అసలు. ఈ బస్ కోసం చాలామంది వెయిట్ చేస్తా ఖమ్మంలో ఎక్కారు. ఇక్కడ ఒక కామెడీ జరిగింది చూడండి. నా పక్కన వేరే ఆయన ఎక్కి బస్ స్టాండ్లో ఎక్కేసి ఆయన నా పక్కన కర్చీఫ్ వేసి కూర్చుంటున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఈయన ఫోన్ మాట్లాడుతా పక్కన కర్చీఫ్ వేసి అలా కూర్చుంటే ఈయనకి వెనక ప్లేసులు అన్నున్నా ఇక్కడొచ్చి కూర్చున్నారేంట్రా బాబు అని నేను అలాగే చూస్తున్నా. ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు. ఆయన ముస్లిమ్స్ ఏమోనండి, భాష హిందీలో మాట్లాడుతున్నారు. ఇంకా కర్చీఫ్ వేసేసి ఇంట్లో వాళ్ళని పిలుస్తున్నాడు. ఇంకా నేను అలాగే చూస్తా. ఇక్కడ ఏం జరిగిందంటే బస్ స్టాండ్కి వచ్చి ఆయన బస్సు సీట్ ఆపేశారు. సీటు రిజర్వేషన్ అంటున్నా, ప్లేస్ ఆపడానికి బస్ స్టాండ్కి వచ్చారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెడీ అవుతుంటే ఇక్కడ బస్ మళ్ళీ ఊరు బయట బస్ ఆపుతూ ఇక్కడ స్టాప్ ఉందండి, బస్ స్టాపు. ఇక్కడ ఎక్కేశారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళు ఎక్కలేదు. ఆయన ఒకటే కంటిన్యూగా కాల్ చేసి కండక్టర్ని బస్ డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. 2 minutes, 5 minutes, 5 minutes, 2 minutes అంటున్నారు. ఇదిగోండి ఫోన్ చేసాము, మా ఇంటి దగ్గర నుంచి వస్తున్నారండి, 2 మినిట్స్ అని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కాల్సిన వాళ్ళంతా ఎక్కేశారు. ఇంకా బస్సులో వాళ్ళంతా అరుస్తున్నారు, ఇది లాంగ్ వెళ్ళాల్సిన బస్సు, మీరు బస్సు కోసం ఎదురు చూడాలా, మీకోసం బస్సు ఎదురు చూడాలా అయ్యా, ఎంతసేపు అని అంటున్నారు. డ్రైవర్ ఏమో ఆపారండి, 2 నిమిషాల పైనే ఆపినా వాళ్ళైతే రాలేదు. ఇదిగో చూడండి, ఇంకా ఆయన ఫోన్ డైల్ చేస్తున్నారు వాళ్ళ కోసం. ఆపండి 2 మినిట్స్ వస్తున్నారు మా వాళ్ళు అంటున్నారు. కానీ ప్యాసింజర్స్ మాత్రం ఎంతసేపు అయ్యా అని అంటున్నారు. 5 మినిట్స్ దాకా వాళ్ళ కోసం వెయిట్ చేశారు. మీకోసం బస్సు వెయిట్ చేయదండి, మీరు బస్సు కోసం వెయిట్ చేయాలని అందరూ అంటున్నారు. ఇంకా 5 మినిట్స్ అయినా వాళ్ళ వాళ్ళు రాలేదండి. ఇంకా ఆయన కర్చీప్ తీసుకొని దిగి వెళ్ళిపోయారు.
వాళ్ళ కోసం ఆయన ఫోన్లు చేసి బస్ స్టాండ్ నుంచి ప్లేసులు పెట్టుకొని వచ్చాడు. వాళ్ళ సెంటర్కి స్టాప్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు బయలుదేరి ఇంటికి రాలేదు. ప్లస్ ఆయన ఫోన్ ఎత్తట్లేదు వాళ్ళు. ఇంకా ఆయన రిక్వెస్ట్ చేసి కండక్టర్ని, బస్ డ్రైవర్ని రిక్వెస్ట్ చేసి చేసి 5 మినిట్స్ దాటిపోయిందని చెప్పి ఆయనే దిగి వెళ్ళిపోయారు. ఇంకా బస్సు ఖమ్మం నుంచి బయలుదేరింది. ఖమ్మం నుంచి బయలుదేరిన తర్వాత అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారండి. నాకైతే ఎక్సైట్మెంట్ తోటి, క్యూరియాసిటీ తోటి నిద్ర రావట్లేదు. చూడండి, అందరు నిద్రపోతున్నారు. ఇంకా 1 అవర్కి మార్కాపురం డిపో వచ్చింది. మార్కాపురం రాగానే ఇంకా బస్సు కోసం అందరూ ఎగబడుతున్నారండి. కర్చీపులు వేసి, నేను కిటికీ పక్కన ఉన్నా కదా, నాకు కర్చీపులు ఇస్తున్నారు. ఇదిగోండి, ఈ ఎక్కే ఆవిడ ఫాస్ట్గా వచ్చి నా పక్కన కూర్చుంది. ఆవిడ 1 అవర్ నుంచి బస్ కోసం నేను డిపోలో వెయిట్ చేస్తున్నా. మార్కాపురం డిపోలో గంట నుంచి ఏ బస్సులు రాలేదు. ఆమె నర్సరావుపేట జర్నీ చేయాలంట. ఈరోజు నాకు తెలీదు, అనంతపురంలో సీఎం మీటింగ్కి వెళ్తున్నారు, మీటింగ్కి డిపో నుంచి బస్సులన్నీ వెళ్ళినాయని ఈవిడ చెప్తుంది నాకు. 1 అవర్ నుంచి నేను బస్ వెయిట్ చేస్తే ఇప్పుడు దొరికిందండి నాకు బస్సు అని. మా గిద్దలూరు డిపో నుంచి కూడా చాలా బస్సులు వెళ్ళినాయంట. నాకు అప్పుడు కండక్టర్ గారు వేరే వాళ్ళతో అంటుంటే విన్నాను. ఇంకా మార్కాపురం నుంచి కూడా బస్సు బయటకు డిపో బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చింది. మార్కాపురం ఊరు మీకు కూడా చూపించేస్తాను. మా అమ్మాయి ఎంసెట్ ఎగ్జామ్ సెంటర్ ఇక్కడ అప్లై చేసిందండి. అలాగా నేను మార్కాపురం ఒకసారి వచ్చాను. చెన్నకేశ్వర స్వామి గుడి చూపిస్తా. ఇది అమ్మవారి శాల అండి. ఈ సందులో స్ట్రైట్గా గాలిగోపురం కనిపిస్తుంది కదా, ఇదే అమ్మవారి శాల. ఈ లైన్లో కనపడేదే మెయిన్ బజార్లో అమ్మవారి శాల. దీని పక్కనే ఈ ఊరికి చాలా ఫేమస్ అండి చెన్నకేశ్వర స్వామి గుడి. ఆ గుడి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఈ పక్కనే చెన్నకేశ్వర స్వామి గుడి ఉంటుంది. నేను మీకు చూపించాలని వీడియో క్యాప్చర్ చేశాను. ఇది చాలా పురాతనమైన గుడి అండి. ఈ ఊరికి చెన్నకేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్. తిరణాలు కూడా బాగా చేస్తారు, రథం లాగుతారు, చాలా బాగా చేస్తారు. ఇదిగోండి, ఇదే చెన్నకేశ్వర స్వామి గుడి. గాలిగోపురం చుట్టూ గుడి కనిపిస్తుందా మీకు? ఈ గుడి ముందు నుంచే బస్సు అలా వెళ్తుంటే వీడియో ఇదిగోండి చెన్నకేశ్వర స్వామి గుడి ఇది. తర్వాత మా అమ్మాయి ఎంసెట్ ఎగ్జామ్కి సెంటర్లో వదిలిపెట్టి వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి ఇక్కడ గుళ్ళో దర్శనం, చెన్నకేశ్వర స్వామి గుడి చూసి దర్శనం చేసుకొని ఇక్కడ స్వీట్ బేకరీ షాప్ పక్కన ఇక్కడ హోటల్ కనిపిస్తుందా, ఆయన కనిపించే హోటల్లోనే మా పాప ఎగ్జామ్ రాయడం సెంటర్లో వదిలిపెట్టిన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి ఇక్కడ టిఫిన్ చేసి చెన్నకేశ్వర స్వామి గుడి చూసి వచ్చి ఇక్కడ టిఫిన్ చేసాము. తర్వాత ఇంకా బస్సు చూడండి ఫుల్ అయిపోయింది.
మార్కాపురం నుంచి 1 అవర్కే ఫుల్ అయిపోయింది. ఈ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వస్తున్న అమ్మాయి ఉంది చూడండి. ఆ అమ్మాయి అయితే నాకు చుక్కలు చూపించిందండి. వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమైద్ది. నాకు చుక్కలు మామూలుగా చూపించలేదండి. బస్సు డ్రైవర్కి నాకు అంత ఇరిటేషన్ తెప్పించింది ఆ అమ్మాయి. మా ఇద్దరికి, బస్సు డ్రైవర్కి ఇరిటేషన్ తెప్పించింది, నాకు ఇరిటేషన్ తెప్పించింది. ఆ బాబును పట్టుకొని వస్తుంది కదండి ఆ ఎల్లో డ్రెస్ అమ్మాయి. ఇంకా పొద్దు పొద్దున్నే అప్పుడే తెల్లవారుతుందండి. పచ్చని పొలాలు, ఆ పైర్ల నుంచి వచ్చే చల్లగాలి అలా ఆస్వాదిస్తున్నాను. కిటికీ పక్కన కూర్చున్నా కదా, సన్ రైజ్ని చూస్తా, ఆ పచ్చని పొలాలని చూస్తా అలా ఆ పైరుగాలిని ఆస్వాదిస్తున్నాను. మార్నింగ్ జర్నీ చాలా హాయిగా ఉందండి. అంతా వరి. ఇక్కడ వాటర్ బాగున్నట్టుంది. వాటర్ ఎక్కువ ఉంటేనే వరి పండిడానికి కుదిరిద్ది. నీళ్ళకి ఇక్కడ దిగులు లేనట్టుందండి. నీళ్ళు ఎక్కడ ఫ్లోయీగా ఉంటే అక్కడ బాగా వరి పైరు సాగు చేయొచ్చు. ఇక్కడ కుంట అనుకుంటానండి. ఇక్కడ బస్సు డ్రైవర్ ఇక్కడ బస్సు ఆపేశారు టిఫిన్ కోసం. నేనైతే బుధవారం ఫాస్టింగ్ చేస్తానండి. వినాయకుడికి పూజ చేసి నైట్ ఒక్క పూటే టిఫిన్ చేస్తాను. ఇంకా నేను టిఫిన్ ఏం చెయ్యను కదా అని ఇంకా అలాగే కూర్చొని కూర్చొని కాళ్ళు నొస్తున్నాయి. అందరూ టిఫిన్కి దిగారు. నేను ఇంకా కూర్చొని కూర్చొని కాళ్ళు నొస్తున్నాయని అలా బయటికి దిగి వచ్చాను. చుట్టూ ఈ బస్ స్టాండ్, ఇది బస్ స్టాండ్లోనే పక్కనే హోటల్ ఉందండి. ఇంకా అందరు టిఫిన్ వరుసగా 4 బస్సులు ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది చూడండి. ఇక్కడ లోపల అందరు టిఫిన్ చేస్తారు. మనం టిఫిన్ చేయం కదా, ఇంకా లోపలికి ఎందుకులే అని చెప్పి నేను ఇక్కడే ఉండి కొంచెం కాళ్ళు నొస్తుంటే అటు ఇటు తిరుగుతున్నా. నాన్ స్టాప్గా జర్నీ చేస్తున్నాను కదా. కుంట ఈ ఊరండి. నేను ఎక్కిన బస్సు ఇది. ఇంకా అలా చుట్టూ చూస్తా. త్రిపురాంతకం బస్ స్టాండ్ అండి ఇది, త్రిపురాంతకం బస్ స్టాండ్. ఇంకా నేను ఒక 2 మినిట్స్ అలా తిరిగాను. నడిచిన తర్వాత ఇంకా బస్సులోకి ఎక్కిన తర్వాత ఈ బ్లూ కలర్ శారీ ఆమె కామెడీ అండి. ఎక్కకుండా ఇది విజయవాడ బస్సేనా అమ్మా అని అంటే, ఈమె మార్కాపురం నుంచి జర్నీ చేసుకుంటూ వస్తుంది. కానీ 4 బస్సుల్లో కన్ఫ్యూజ్ అయ్యి ఏ బస్సు ఎక్కేస్తానో నేను అని నన్ను అడుగుతుంది. బస్సు బయట నుంచి ఇది విజయవాడ బస్సేనా అని అడిగితే, ఇది విజయవాడ బస్సేనమ్మా, నువ్వు ఈ బస్సులో ఆమె ఎక్కేసేయి అని అంటే, అదేనమ్మా కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఏ బస్సు ఎక్కి ఎటు వెళ్ళిపోతానో, దిగిన బస్సు ఎక్కకుండా వేరే బస్సు ఎక్కుతానేమో అని భయం వేస్తా నన్ను అడుగుతుంటే, నువ్వు మా బస్సేలే ఎక్కు అని నేను చెప్పాను. ఇంకా ఎక్కేసాము. ఇంకా ఎక్కి నేను అలా చూస్తున్నాను కిటికీలోంచి. ఇంకా ముందొచ్చిన బస్సులు వాళ్ళంతా టిఫిన్ చేసి ఇక్కడి నుంచి మూవ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా కండక్టర్ డ్రైవర్ ఎప్పుడు వస్తారా అని అలా చూస్తున్నానండి. మా డ్రైవర్ గారు కూడా వచ్చేసారు. ఇంకా ఎక్కేస్తున్నారు.
ఇంకా టిఫిన్ అందరూ టిఫిన్ తిని లేడీస్ అందరూ ఎక్కేస్తున్నారండి. దారిలో మాత్రం మామూలుగా జోకులు లేవండి. బస్సుల్లో ఎక్కే మగవాళ్ళంతా ఏమంటున్నారంటే ఆడవాళ్ళ రాజ్యం అయిపోయింది ఇప్పుడు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఆడవాళ్ళు ఎక్కువైపోయారు అంటున్నారు. అదిగోండి అక్కడ మా కండక్టర్ గారు టీ తాగుతున్నారు. ఇంతకుముందు కండక్టర్లు ఏమో చిల్లర తీయండి బయటికి అని అనేవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళంతా ఆధార్ కార్డు తీయండి అంటున్నారు. చాలా జోకుల మధ్య జరిగిందండి నా జర్నీ. ఇంకా అందరూ తినేసి బస్ ఎక్కేశారు. బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ వినుకొండ దగ్గర కొంతమంది లేడీస్ ఎక్కారండి. కొంతమంది లేడీస్ ఎక్కిన తర్వాత ఏ బస్సులు లేవు డిపో నుంచి, ఒక్క బస్సే అని అంటున్నారు. అంటే విజయవాడకి అంతా మా బస్సులోనే ఎక్కి మా బస్సులోనే డ్రాప్ అవుతున్నారు. ఇంకా మా కండక్టర్ గారు కూడా టీ తాగేసి వచ్చేసారు. ఇంకా బస్సులో అందరూ ఎక్కారమ్మా, బస్సు బయలుదేరుతుంది, ఎక్కిరా, మీ పక్కన వాళ్ళందరూ వచ్చారా చూసుకోండి అంటున్నారు. ఈవిడ మా బస్సు అలాగే ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది. ఇంకా దారిలో కామెడీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఒక ఆమె అయితే కూర్చొని ఈ సరుకులు తగ్గించచ్చు కదా, ఈ ఫ్రీ బస్సులు పెట్టకుండా, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టకుండా అని ఒక పెద్ద ముసలావిడ అంటుంది. సరుకుల రేట్లు తగ్గిస్తే అందరూ సరుకుల రేట్లు మండిపోతున్నాయి, సరుకుల రేట్లు తగ్గించచ్చు కదా అని ఒక ఆమె డిస్కషను. ఇంకా తర్వాత బస్సు ఫుల్ అయిపోయి నిలబడడానికి ప్లేస్ లేదమ్మా అని అంటున్నా దిగే వాళ్ళు దిగుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. ఇంకా కండక్టర్ గారేమో డీలక్స్ నాన్ డీలక్స్ అవి బస్సులు ఖాళీగా వెళ్తున్నాయి కదమ్మా, వాటిల్లో ఎక్కచ్చు కదా అంటే ఫ్రీ బస్సులు పెట్టాక మేము వాటిల్లో ఎందుకు ఎక్కుతామని ఇక్కడ లేడీస్ కామెడీ వాళ్ళని కూడా చూపిస్తా మీకు. ఇంకా ఇక్కడ టిఫిన్ అయిపోయిన తర్వాత అందరు ఎక్కారమ్మా అని మళ్ళీ కండక్టర్ గారు ఒకసారి అడిగి ఇంకా బయలుదేరి వినుకొండ బస్ స్టాండ్కి వచ్చాము. స్కూల్ పిల్లలతోటి చూడండి బస్ స్టాండ్ ఎంత కలకల అంటుందో. ఇంకా వీడియో తీస్తుంటే పిల్లలంతా హాయ్ చెప్తున్నారు. మార్నింగ్ టైం కదా, స్కూల్ టైమింగ్ తోటి బస్ స్టాండ్లో పిల్లతోటి కలకల అంటుందండి బస్ స్టాండ్ స్కూల్ పిల్లలతోటి. 1 వీక్ నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలని ఎదురు చూస్తున్నాను. ఈయనెవరో బస్సుకి అడ్డంగా బైక్ పార్క్ చేస్తే డ్రైవర్ పిలిచి పిలిచి హారన్ కొట్టి బండి తీయ్యా అంటే ఆ కండక్టర్ ఏమో వాళ్ళని అంతసేపు రిక్వెస్ట్ చేయకూడదు, నువ్వు బండిని బస్సు నడిపేయాలి అప్పుడు కానీ వాళ్ళు అలా చేయకుండా ఉంటాను. బస్సుకి చాలా ఆయన అడ్డం పెట్టి ఎక్కడికో వెళ్ళారు. ఇంకా వినుకొండ బస్ స్టాండ్లోంచి కూడా బయటకు వస్తుందండి.
వినుకొండ ఊరు వచ్చితే అమ్మయ్య సగం దూరం వచ్చేసా అని నా మనసుకు హ్యాపీ అనిపిస్తుంది. వినుకొండలో అంతా ఫ్రూట్ మార్కెట్, కూరగాయలతో కలకల అంటుంది. ఎర్లీ మార్నింగ్ కదా, అందరూ ట్రాఫిక్ అంత లేదు. ఇంకా బస్సు బయలుదేరిన తర్వాత అంతా ఫుల్ అయిపోయి నిలబడి ఉన్నారు. కండక్టర్ గారు తప్పు లేకుండా లోపల అంతా ఫుల్ అయిపోయిందమ్మా నిలబడి అంటే మేము నిలబడైనా వస్తామని చెప్పి అందరు నిలబడే వస్తున్నారండి. డీలక్స్ బస్సులు ఖాళీగా వెళ్తున్నా వెళ్ళండి అమ్మా అంటున్నా, ఎవ్వరు లేదు, తగ్గట్లేదు, ఫ్రీ బస్కే ఎక్కేశారు. ఇంకా మళ్ళీ బస్ స్టాండ్ వచ్చేసిందండి. ఇంకా నేను కిటికీ పక్కన కూర్చున్నాను కదా, ఇక్కడ ఒక అన్నయ్య తాళాలు ఇచ్చి అక్కడ పెట్టమ్మా అంటే తాళాలు పోతాయేమోనండి, ఆయన తొందర బైక్ దిగి తాళాలు నాకు ఇచ్చేస్తున్నారు పెట్టమ్మా అని. లేదులేండి ఖర్చు వేస్తాను ఇక్కడ అన్న. ఇంకా ఖర్చు మా ఆవిడ వచ్చి కూర్చుందమ్మా అంటే మీ ఆవిడ వచ్చి కూర్చుంది, మీ ఖర్చు కూడా ఇదిగోండి అని ఇస్తున్నా. వాళ్ళ ఆవిడ అదిగోండి ఆ స్కై బ్లూ శారీ ఆవిడ thanks అండి అని చెప్తుంది. ఈ కిటికీ పక్కన కూర్చున్న పాపానికి అందరూ సీటు పెట్టమ్మా సీటు పెట్టమ్మా అని నాకు ఇస్తున్నారు. నా పక్కన ఉంటే ఓకే నేను పెడుతున్నాను, కానీ బస్సులో ముందు నిలబడిన వాళ్ళని వాళ్ళు ఎలాగ ఇబ్బంది పడతారండి అని చెప్తున్నా. ఇదిగోండి ఈ అమ్మాయి ఇంకా నాకు డ్రైవర్కి చుక్కలు చూపించే టైం ఆసన్నమైంది. ఇక్కడ కూర్చోనండి నాన్ స్టాప్గా కక్కుతానే ఉంది. ఆ డ్రైవర్ గారికి ఏమో ఎదురుగా బస్సులు వస్తాయమ్మా, నువ్వు అలా కక్కుతా ఉంటే అటు సైడ్ వెళ్ళి కూర్చోవాలి, నేను బస్సు స్లో చేయను, పక్కకు తీయటమే సరిపోతుంది. ఎదురుగా బస్సులు వస్తుంటే నాన్ స్టాప్గా కక్కుతానే ఉంది. డ్రైవర్ గారికి ఇబ్బంది, ప్లస్ ఆ పిల్ల వెనక నేను కూర్చున్నాను, నేను కిటికీ క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది అమ్మాయి వల్ల. అంత బీభత్సం కక్కుతుంది, నాకు బస్సు పడదు. ఇంకా ఆ పిల్లని చూసి నేను ఎక్కడ కక్కుకుంటానా అని అలా బాధగా చూస్తున్నాను. ఇంకా చూస్తుండగా గుంటూరు వచ్చింది. అమ్మయ్య నా జిల్లాకు నేను వచ్చేసాను, మా గుంటూరు జిల్లాకి నేను వచ్చేసాను అని ప్రశాంతంగా అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ ఎక్కారండి లేడీస్ ఎక్కితే ఇదిగోండి సూపర్ 6 సూపర్ హిట్, మహిళలకి ఫ్రీ బస్సు. ఎక్కడ చూసినా కటౌట్లతోటి కలకలా అంటుందండి గుంటూరు మొత్తం. గుంటూరు మీకు చూపించేస్తా వచ్చేయండి. కిలోమీటర్ల మేరకి ట్రాఫిక్ ఉందండి గుంటూరు ఎంటర్ అవ్వగానే, మామూలుగా లేదు. మీరు చూసేయండి. కానీ నాకు ఈ ఫ్రీ బస్ ఎక్స్పీరియన్స్ మాత్రం నేను లైఫ్లో మర్చిపోలేదండి. అంత జోక్గా అంత ఫన్. 2 months అవుతున్నా సరే హాట్ టాపిక్గానే ఉంది ఇంకా ఈ ఫ్రీ బస్సు. బస్సులో జర్నీ చేయటం వల్ల నాకు తెలిసింది. ఇంకా గుంటూరు బస్ స్టాండ్లోకి బస్ ఎంటర్ అవుతుంది. మా పిల్లల కోసం ఎప్పుడు మేము ట్రైన్లకు వచ్చి ఇక్కడ దిగి బస్ ఎక్కి విజయవాడ వెళ్తూ ఉంటామండి. ఇంకా బస్ స్టాండ్లోకి వెళ్తుంది బస్సు.
అమ్మయ్య, జర్నీ ఇంకా వచ్చేసా దగ్గరికి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో దిగిపోతానని ఎక్సైట్మెంట్, క్యూరియాసిటీ నాకు. ఇంకా కాసేపట్లో మా మమ్మీ డాడీని చూస్తానో వచ్చి అని ఇంకా బస్ స్టాండ్లోంచి బస్సు బయలుదేరిందండి. గుంటూరు బస్ స్టాండ్ అండి ఇది. ఇక్కడ ఎప్పుడు మేము ఆటోలు బస్సులు పట్టుకొని విజయవాడ వెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు మాత్రం సింగిల్ రూపాయి ఖర్చు పెట్టకుండా నేను నా పుట్టింటికి వెళ్ళాను. చాలా ఎక్సైట్మెంట్గా చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ చాలా మనీ సేవింగ్ అయింది. ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా పుట్టింటికి వెళ్ళానని చాలా ఆనందం అనిపించిందండి. నేను ఒక్క రూపాయి ఖర్చు తీయలేదు పాకెట్లోంచి, నా పర్సులోంచి ఒక రూపాయి బయటికి తీయకుండా నా పుట్టింటికి వెళ్ళాను. జిల్లాలు దాటి మరి స్టార్టింగ్ టికెట్ నుంచి ఎండింగ్ వరకు బస్ అంతా కలకలా అంటుంది చూడండి. ఇంకా నా స్టాప్ దగ్గరకు వచ్చేసిందని నేను లేసానండి. ఇక్కడ నాతో పాటు ఇంకొక ఆవిడ కూడా దిగే ఉంది ఇక్కడ. డ్రైవర్ గారిని ఇక్కడ నుంచి కంటిన్యూగా నాకు కాల్స్ అండి. నేను బస్సు ఎక్కినప్పటి నుంచి ఒక 100 ఫోన్లు చేస్తుంటారు మా డాడీ, మా ఆయన. ఇంకా మా డాడీ మామూలుగా ఫోన్ చేయరండి. నేను బస్సు ఎక్కినప్పటి నుంచి దిగేదాకా చేస్తానే ఉన్నారు. 5 మినిట్స్కి ఒకసారి మా డాడీ, 1 అవర్కి ఒకసారి మా హస్బెండ్ ఫోన్ చేస్తానే ఉన్నారు. ఇంకా నేను దిగాల్సిన స్టాప్ వచ్చింది. ఇక్కడ స్టాప్ లేదు, ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళిపోద్ది. కానీ డ్రైవర్ గారిని ఇక్కడ రిక్వెస్ట్ చేసాము, ఇద్దరం లేడీస్. ఇంకా ఇక్కడ ఆపారు, ఈ ఫ్లైఓవర్ దగ్గర ఆపేశారు. ఇక్కడ ఎలా రూట్ ఉంది, ఎలా వెళ్ళాలి అని అడుగుతున్నా. ఇక్కడ చూస్తే కాలువ ఉంది, దాటంలో అన్న కాలువలో పడతానన్న భయంగా ఉంటే ఈవిడిని అడిగా, నాతో పాటు దిగిన ఆవిడని అడిగితే ఈ ముందు ప్లేస్ ఉంది రండి అని అన్నారు. ఇంకా ఆవిడ వెనకే అలా వెళ్తున్నానండి. ఈ లోపల మళ్ళీ మా డాడీ కాల్ చేశారు, నేను మనిషిని పంపించాను నీకోసం అని. వద్దులే డాడీ, నేను నడుచుకుంటా వస్తా డాడీ అని మా డాడీకి చెప్తుంటే ఎండకు ఎలా వస్తావమ్మా అని పంపించారు. ఇదిగోండి ఈవిడే నాతో దిగింది బస్సు. ఇక్కడ స్తంభం ఉందండి, దీని మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు అని ఈ వీడియో తీసుకుంటా ఈ నడుచుకుంటా ఏడ కాలువ భయంగా కాలువ దాటేశాను. ఇంకా ఈ లోపల మా డాడీ మళ్ళీ కాల్ చేస్తే, డాడీ నేను ఇంటికి వచ్చేస్తాలే డాడీ, నేను నడుచుకుంటా అంటున్నాను. ఇంకా అలాగా వీడియో తీసుకుంటా నేను పెరిగిన ఊరిని అలా చూసుకుంటా ఇంకా అలా రోడ్డు దాటుతుండగానే మా మరిది వచ్చేసారండి. మా మరిది మా చెల్లెలు వాళ్ళ మొగుడు, మా బాబాయ్ వాళ్ళ అల్లుడు అండి. మా పెద్దనాన్న వాళ్ళ అల్లుడు పంపించాడు మా డాడీ. నేను చాలా ఇబ్బందిగా బండి మీద కూర్చొని బ్యాగ్ పట్టుకొని అలా వీడియో షూట్ చేస్తున్నా. నాకు వేరే వాళ్ళ బండి ఎక్కాలంటే చాలా ఇబ్బంది, కానీ మా చుట్టాలే కదా. ఇంకా మా డాడీ పంపించారు, ఇంకా కాదనలేక మనోళ్ళే అని ఎక్కేసాను.
ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చేసామండి. 2 కిలోమీటర్లు ఉంటుంది, నడవలేవులే అని మా డాడీ పంపించారు. నేను అలాగే బ్యాగ్ పట్టుకొని, నా కోసం మా అమ్మ ఎప్పుడు బయట ఇక్కడ కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుందండి. కానీ ఈరోజు లేదు, నా కోసం ఎదురు చూస్తూ లేదు మా అమ్మ. మా నాన్నకి బండి మించి పడి కాలు ఫ్రాక్చర్ అయిందండి. మా నాన్నకి అలాగ కూర్చొని మా అమ్మ సేవలు చేస్తుంది. చాలా బాధతో వచ్చాను ఈసారి పుట్టింటికి. ఇంకా రాగానే అన్నీ అక్కడ పెట్టేసి కాళ్ళు కడుక్కుంటున్నా. మా డాడీ గొంతు విని తులసమ్మ వచ్చింది, గేటు తీ గేటు తీ అంటున్నారు. చూడండి మా డాడీ నేను ఎప్పుడు అలా చూడలా. నాకు చాలా బాధ అనిపించింది. 1 మంత్ రెస్ట్ తీసుకోమన్నారు. వినాయక చవితికి రామ్మ రామ్మ అంటే నాకు కుదరదు డాడీ రాను అన్న. వినాయక చవితి అయిన 4 డేస్కో మరి 5 డేస్కో బండి మించి పడ్డారు. ఇంట్లో చెప్పకుండా కాలు అలా వాసింది. ఐస్ ప్యాక్స్ అవి పెట్టుకొని ఇంజక్షన్లు అవి చేయించుకుంటానే ఉన్నారు. ఇంకా డాక్టరు కాదు స్కానింగ్ చేస్తా అంటే స్కానింగ్ చేస్తే ఎముక బోన్ చిట్లింది, నువ్వు బెడ్ రెస్ట్ ఉండాలి 6 వీక్స్ అని చెప్పారు. ఇంకా మా మరిది మా డాడీని పలకరిస్తున్నారు.
నిన్న వీళ్ళ ఆవిడ అంటే మా చెల్లెలు వచ్చి మాట్లాడి వెళ్ళింది.
నిన్న మా చెల్లి.
నాకు చాలా బాధగా ఉందండి. ఈ కాలు ఎప్పుడు నా కోసం పరిగెట్టుకుంటూ వస్తుంది. నేను ఎప్పుడు వస్తున్నా సరే ఈ కాళ్ళు నా కోసం పరిగెట్టే కాళ్ళని నేను ఇలా చూడలేకపోయాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, చాలా బాధగా ఉంది. మా డాడీ పడ్డ తర్వాత 1 వీక్ దాకా ఎవ్వరికీ చెప్పలేదండి. ఆ వాపుని అలాగే ఐస్ ప్యాక్స్ పెట్టుకొని అలాగే రుద్దుకుంటా ఉన్నారు. 4 డేస్ తర్వాత ఇంజెక్షన్ చేయించుకున్నా తగ్గలేదని ఎక్స్రే తీపిచ్చారు. చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను పుట్టింటికి చేరానండి, జిల్లాలు దాటి. Thanks to AP government. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs.